చాలా మంది యువ హీరోయిన్లు వరుస సినిమాలతో ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నప్పటికీ కొందరు మాత్రమే నిజంగా బంపర్ హిట్స్ అందుకుంటున్నారు. కొందరు మాత్రం ఆ రేస్లో వెనుకబడిపోతారు. అలాంటి వారిలో ఈ కథలో కథానాయిక ఒకరు. ఒకప్పుడు బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేసి తనకంటూ గుర్తింపు సంపాదించుకున్నారు. సినిమా ఇండస్ట్రీలో హీరోలకు సమానంగా కేవలం నటనతో కాకుండా రెమ్యునరేషన్ పరంగానూ కొందరు హీరోయిన్లు గుర్తింపు పొందుతున్నారు. కొత్త భామలు ఒక్కసారే ఓవర్ నైట్లో స్టార్డమ్ సొంతం చేసుకుంటూ పాన్ ఇండియా స్థాయిలో సినిమాలు కూడా చేస్తున్నారు. వీటితో పాటు కొత్త ఎంట్రీలు రావడంతో కొంతమంది స్టార్లకు అవకాశాలు తగ్గాయి. ఆ సందర్భంలో ఈ కథానాయిక కొన్ని అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారు. కెరీర్ ప్రారంభంలో ఐదు వందలు మాత్రమే తీసుకున్నారు. కానీ ఇప్పుడు ఒక్కో సినిమాకు కోట్ల రూపాయల వరకు రెమ్యునరేషన్ పొందుతున్నారు. ఈ యువ హీరోయిన్ మలయాళ చిత్రంతో తన నటన కెరీర్ను ప్రారంభించింది. తండ్రి నటన వారసత్వం ఉన్నప్పటికీ తనకంటూ ప్రత్యేక గుర్తింపు సంపాదించారు. తక్కువ సమయంలోనే విజయవంతమైన సినిమాల్లో నటించి ప్రేక్షకుల దృష్టిని ఆకర్షించారు. తెలుగు ప్రేక్షకులను నేను శైలజ సినిమాలో మెస్మరైజ్ చేశారు. తర్వాత మహానటి సినిమాలో అచ్చంగా సావిత్రిలా కనిపించి తన నటీ ప్రతిభను ప్రదర్శించారు. ఈ చిత్రానికి జాతీయ ఉత్తమ నటి అవార్డు కూడా అందుకున్నారు. జాతీయ స్థాయిలో అవార్డు గెలుచుకున్నప్పటికీ ప్రస్తుతంలో ఒక్కో సినిమాకు కోట్లలో రెమ్యునరేషన్ పొందుతున్నారు. అంతేకాదు, keerthy suresh తన తొలి సంపాదనను కూడా ఒక ఇంటర్వ్యూలో చెప్పింది. చైల్డ్ ఆర్టిస్ట్ గా చేసినప్పుడు నిర్మాతలు ఇచ్చిన డబ్బును తానేం చేసిందో తెలుసుకోవడం కష్టమే ఉండేది. కానీ ఫ్యాషన్ డిజైనింగ్ కోర్సులో చెల్లించిన మొదటి ఐదు వందల రూపాయని ఆమె స్వయంగా అందుకున్నారు. ఆ డబ్బును కూడా తన కోసం ఉపయోగించకుండా తండ్రికి ఇచ్చారు. ప్రస్తుతం keerthy suresh లేడీ ఓరియంటెడ్ సినిమాలతో ప్రేక్షకులను మెప్పిస్తూ ఒక్కో సినిమాకు మూడు నుంచి నాలుగు కోట్ల వరకు రెమ్యునరేషన్ పొందుతుంది. ఈమె కెరీర్లో స్టార్ట్ నుండి ఇప్పటి వరకు ప్రయాణం, పట్టుదల, నిష్ఠ, టాలెంట్ అన్ని స్పష్టంగా కనిపిస్తుంది.